గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Telangana రాష్ట్రంలో పార్లమెంట్ సీట్లన్నీ గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అయితే పావులు కదుపుతుందని చెప్పవచ్చు. ఇప్పటికే కొందరు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ అధిష్టానం మిగిలిన స్థానాలకు కూడా సామాజిక సమీకరణాల అంశం బేరీజు వేసుకుని కూడా టికెట్లు అనౌన్స్ చేసే సర్వే కూడా పూర్తి చేసిందని చెప్పవచ్చు. మరో 2 రోజుల్లో టికెట్లు ఫైనలైజ్ ఉన్నట్టుగా ఇప్పటికైతే మనకైతే సంకేతాలు అందుతున్నాయి. ముఖ్యంగా ఖమ్మం కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఈ రెండు పార్లమెంట్ స్థానాలను ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ యోచిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కసరత్తు కూడా పూర్తి చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి చాలా మంది ఆశావాహులు అయితే టికెట్ బరిలో ఉన్నారు. చాలా మంది విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీ లాబింగ్ కూడా కంటిన్యూ చేస్తున్న పరిస్థితి. అయితే ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు కూడా టికెట్ రేసులో ఉన్నారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా ఉన్న మల్లుభట్టి విక్రమార్క సతీమణి మల్లునందిని ఎప్పటి నుంచో కూడా ఎంపీ అభ్యర్థిత్వం కోసం ఎదురు చూస్తుంది. అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి కూడా టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్ కూడా టికెట్ రేసులో ఉన్నారు. వీళ్ళ ముగ్గురితో పాటుగా మరో కొంతమంది కూడా ఆశావాహులు పెద్ద ఎత్తున అప్లికేషన్స్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అలాగే వివిసి ట్రస్ట్ అధినేతగా ఉన్నటువంటి వివిసి రాజేంద్ర ప్రసాద్ కూడా వ్యాపారవేత్త, ఆయన కూడా టికెట్ కోసం అహర్నిశలు కూడా శ్రమిస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరో ఇద్దరు ముగ్గురు నాన్ లోకల్ నేతలు కూడా కాంగ్రెస్ టికెట్ వస్తే చాలు గెలిపే ఈజీ అన్నట్టుగా వాళ్ళంతా కూడా టికెట్ కోసమే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం పార్లమెంట్ లో ఉన్నటువంటి 7 కాన్స్టిట్యున్సీలు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. దీంతో ఎవరికి టికెట్ వచ్చినా కూడా విజయం తథ్యం అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి టికెటే తమకు ఒక గెలుపులాగా భావిస్తున్నారు ఆయా అభ్యర్థులు. ఇప్పటికే పొంగులేటి ప్రసాద్ రెడ్డికి అలాగే రామ్ సహాయం రఘురామ్ రెడ్డికి ఇద్దట్లో ఒకరికి టికెట్ వస్తుందంటూ పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్న నేపథ్యంలో మరోవైపు నిజామాబాద్ సంబంధించినటువంటి మండవ వెంకటేశ్వరరావు కూడా ఇక్కడ నుంచి పోటీ నుంచి బరిలో ఉండొచ్చు, పోటీలో ఉండొచ్చు అంటూ కూడా ఒక విధమైన చర్చ నడుస్తుంది. తుమ్మల కేడర్లో ఎక్కువగా ఈ చర్చ నడుస్తుంది. దీంతో తుమ్మల నాగేశ్వరరావు మండవ వెంకటేశ్వరరావుని ఇక్కడికి తీసుకొస్తున్నారా అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు రేణుకా చౌదరికి రైట్ హ్యాండ్ గా ఉన్నటువంటి మాజీ market committee chairman Manukonda Radhakishore కూడా ఎంపీ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీ నుంచి ఆయనకు పిలుపు వచ్చినట్టుగా కూడా పార్టీ వర్గాల్లో అయితే చర్చ నడుస్తుంది. మరోవైపు నందమూరి హరికృష్ణ కూతురు నందమూరి సుహాసిని గతంలో కూకట్పల్లికి సంబంధించి ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థిగా నిలబడి ఓడిపోయినటువంటి సుహాసిని రేవంత్ రెడ్డిని కలవటం, ఖమ్మం టికెట్కి సంబంధించి కూడా చర్చ వచ్చినట్టుగా అయితే లోకల్ గా చర్చ నడుస్తుంది. ఆమె కూడా ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉండే అవకాశాలు ఉండొచ్చు అంటూ కూడా ఒక విధమైనటువంటి ప్రచారం అయితే కంటిన్యూ అవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే గతంలో ఖమ్మం సంబంధించి నాన్ లోకల్స్ కూడా గెలిచిన ఎక్కువగా చరిత్ర అయితే ఖమ్మానికి ఉంది. దాదాపుగా 7 సార్లు నాన్ లోకల్ గెలిచినట్టుగా చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఎక్కువగా ఖమ్మం సంబంధించి కూడా కమ్మ క్యాస్ట్ అనేది ఎక్కువగా డామినేట్ చేస్తూ ఉంటుంది. కమ్మ క్యాస్ట్కి సంబంధించినటువంటి అభ్యర్థి ఇక్కడ పెట్టినట్టయితే గెలుపు ఈజీ అంటూ సంకేతాలు వస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా కమ్మ క్యాండిడేట్ పెట్టే అవకాశం ఉన్నట్టుగా అయితే పార్టీ వర్గాల్లో ఒక రకమైన చర్చ అయితే నడుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి నామా నాగేశ్వరరావు మరోసారి బరిలో ఉన్నాడు. ఆయన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేత. అలాగే బీజేపీ నుంచి కూడా తాండ్ర వినోద్ కుమార్ కూడా బరిలో ఉన్నారు. ఆయన వెలమ సామాజిక వర్గాన్ని నేత కావడంతో ఇక్కడ ఎవరికి టికెట్ ఇస్తారా అనేది కొంత చర్చ అయితే నడుస్తుంది. రెడ్డికి ఇస్తారా లేదా కమ్మకి ఇస్తారా లేదా బీసీకి సంబంధించినటువంటి నేతలకు ఇస్తారా అన్నది కూడా ఇంకా తెలవాల్సి ఉంది. మరో 2-3 రోజుల్లో ఇక్కడ టికెట్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక పేరు అయితే అనౌన్స్ చేసే అవకాశం అయితే కనపడుతుంది. మరోవైపు కరీంనగర్ సంబంధించి కూడా కరీంనగర్ టికెట్ కూడా హాట్ కేక్ గా చెప్పవచ్చు. ఉత్తర తెలంగాణకు సంబంధించి కరీంనగర్ గమ్యస్థానం అనేది చాలా కీలకంగా ఉంటుంది రాజకీయాల్లో. కాంగ్రెస్ పార్టీ గతంలో వైభవంగా ఉన్నటువంటి ప్రాంతం, తర్వాత బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహించిన తర్వాత నుంచి కూడా అక్కడ చాలా డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది కాంగ్రెస్ కి. ఆ తర్వాత మరలా మొన్న జరిగినటువంటి ఎలక్షన్ లో కూడా టికెట్లు అనౌన్స్ లేట్ కావడంతో కొన్ని సీట్లు మిస్ అయ్యాయని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్న బండి సంజయ్ బీజేపీ నుంచి గెలిచి ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు. ఆయన మరోసారి బరిలో ఉన్నాడు కాబట్టి ఆయనకు సంబంధించి ప్రత్యర్థి కూడా గట్టివారిని పెట్టాలి. ఆ అధిష్టానం ఎవరిని ఫైనలైజ్ చేస్తుంది అనేది కూడా 2 రోజుల్లో తెలిసే అవకాశం అయితే కనపడుతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి వెలిచాల రాజేందర్ రావు, అలాగే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే, వీళ్ళిద్దరిలో కూడా టికెట్ ఫైట్ అయితే ఫైనలైజ్ కి చేరిందని చెప్పవచ్చు. అలాగే బీఆర్ఎస్ నుంచి అక్కడ బోయినపల్లి వినోద్ కుమార్ మాజీ ఎంపీ కూడా బరిలో ఉన్న నేపథ్యంలో హోరాహోరీ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఎక్కువ ఉన్నారు అక్కడ. దీంతో పోటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సామాజిక సమీకరణాల బేరీజు వేసుకున్న అనంతరం టికెట్ ఇవ్వాలని ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానం దీని మీద కూడా కసరత్తు ప్రారంభించిందని చెప్పవచ్చు. ఈ 2-3 రోజుల్లో టికెట్ ఫైనలైజ్ అయిన తర్వాత నుంచి కూడా లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, కేడర్ కావచ్చు, అలాగే ఆపరేషన్ ఆకర్ష్ కూడా ప్రయోగించి లోకల్ గా కూడా జిల్లాలో పట్టు సాధించాలని కాంగ్రెస్ అధిష్టానం అయితే భావిస్తుంది. ఇప్పటికే అక్కడ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా లోక్సభకు ఇన్ఛార్జిగా ఉన్నారు కరీంనగర్కి. దీంతో పొన్నం ప్రభాకర్ కూడా బాధ్యత తానే తీసుకుంటాను, ఎవరైతే హుస్నాబాద్కు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి ఉండో అతను ఎమ్మెల్యే సీట్ను తనకు ఇచ్చాడు కాబట్టి తనకు ఎంపీ సీట్ ఇవ్వాలని ఇప్పటికే పొన్నం ప్రభాకర్ కూడా సూచించినట్టుగా చెప్తున్నారు. దీని మీద కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో అయితే కాంగ్రెస్ అధిష్టానం అయితే సిడబ్ల్యూసీ మీటింగ్లు కూడా చర్చించిన పరిస్థితి ఉంది. ఖమ్మం కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఈ రెండు స్థానాలకు సంబంధించి కూడా ఈ రోజు లేదా రేపు ఈ టికెట్ ఫైనలైజ్ అయితే అయ్యే అవకాశాలు ఉంది. దీంతో ఖమ్మం జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రులు కూడా సయ్యద్దు కుదిర్చే పనిలో రేవంత్ రెడ్డి కూడా బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. వీళ్ళ ముగ్గురు ఎవరికైనా టికెట్ రాకున్నట్టయితే వేరే వ్యక్తికి వచ్చినట్టయితే అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి ముందుగానే తెలిపినట్టుగా అధిష్టానం నుంచి కూడా సంకేతాలు కేడర్ కూడా అందుతున్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. నాగేశ్వర కిరణ్, ఖమ్మం.